ఇప్పుడు ఉదాహరణకి చూడండి, మనకి ఇంట్లో లైట్ పోయిందండి. అప్పుడు ఏం చేస్తాం మనము? క్యాండిల్ వెలిగిస్తాం. క్యాండిల్ వెలిగిస్తే లైటింగ్ వచ్చింది. ఎంతసేపు ఉంటుంది ఆ లైట్? ఆ కొవ్వొత్తి కాలిపోతూ కాలిపోతూ మనకి లైట్ ఇస్తా ఉంది కొద్దిసేపటి వరకు అనమాట. అది పర్మనెంట్ లైట్ కాదండి. అలానే ఇప్పుడు మనం కూడా చూడండి, ఈ వ్యసనాలకి ఎందుకు బానిస అయ్యామంటే కొన్ని కారణాలు చెప్తాం మనము. ఏవో ఏంటి, బిజినెస్లో లాస్ వచ్చిందని కానీ, ఎవరో ఏదో అన్నారని కానీ, రిలేషన్స్లో ప్రాబ్లమ్స్ వచ్చాయని కానీ, అవన్నీ ఎదుర్కోలేక మనం బానిస అవుతున్నాం కదా అండి. ఫైన్, బాగానే ఉంది. ఇది తాగామనుకోండి ఆల్కహాల్, మనము దానికి సమాధానపరుస్తున్నామా? నాకు వచ్చే కోపం కావచ్చు, బాధ కానీ అవన్నీ క్లియర్ అవుతాయండి ఆల్కహాల్ వల్ల? కాదు కదా అండి. ఏదో టెంపరరీ అనమాట రిలాక్సేషన్. అంటే ఆ టైంలో నేను ఆ థాట్స్ని మర్చిపోవడానికి ఉపయోగించుకుంటున్నాం, ఆ జస్ట్ క్యాండిల్ని మీరు వెలిగించిన విధంగా. అంతేకాని ఆ క్యాండిలే పర్మనెంట్ లైటింగ్ కాదండి. అలానే ఆల్కహాల్ కూడా పర్మనెంట్ జీవితానికి సొల్యూషన్ కాదనమాట. ఆలోచించండి కదా.